Hello brothers and sisters, welcome to A P schemes info channel. మన ఛానల్లో ఏ న్యూస్ వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు అందరికీ కూడా నేను ఇక్కడ ప్రూఫ్తో కూడా చూపిస్తాను వీడియోలో. అది చూస్తేనే మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోలో మనం తల్లికి వందనం పథకం గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో అంటే ఈ నెల పన్నెండో తారీఖున స్కూళ్ళు తెరిచిన రోజే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన చేయడం జరిగింది. మరి ఆయన మహానాడు వేదికగా ఈ ప్రకటన అయితే చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లులకు ఆయన మెసేజ్ అయితే ఇచ్చారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి విద్యార్థి తల్లి కూడా ఈ ఒక్క పని చేసుకోవాలని చెప్పి ఈ ఒక్కటి చేసుకోవాలని ప్రభుత్వం తాజాగా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి దాని ప్రకారం ఇక్కడ ప్రతి తల్లి కూడా ఏం చేయాలనే వివరాలు చూస్తే, ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లలు ఉన్నారో వారికి ఈ తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే విద్యార్థుల జాబితాను తయారు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి విద్యార్థుల జాబితాను తయారు చేస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లులకు కీలక ప్రకటన చేసింది మన కూటమి ప్రభుత్వం. మరి ప్రతి తల్లి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ఇందుకు పోస్టాఫీసులు, బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూస్తున్నారు ప్రకటన, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రకటన అన్నమాట ఇది. మరి ఈ తల్లికి వందనం ఎంత ఇంపార్టెంట్ పథకం అంటే ఈ జూన్ నెల మొత్తం కూడా మనకు కష్టాలే ఉంటాయి చెప్పుకోవాలంటే. ఎందుకంటే ఈ జూన్ నెలలోనే రైతులు పంటలు వేసుకోవాలి. రైతులు అంటే కుటుంబంలో ఖచ్చితంగా మనం అన్నీ కూడా రైతు కుటుంబాలు, రైతులు పంటలు వేసుకోవడానికి డబ్బులు కావాలి, స్కూళ్ళు తెరుస్తున్నారు, పిల్లలకు స్కూల్లో చేర్పించడానికి ఫీజులు కావాలి, వాళ్ళకు పుస్తకాలు కావాలి, యూనిఫామ్ కావాలి, ఇట్లా అన్నీ కూడా మనకు కావాలి, సమకూర్చుకోవాలి. ఈ నెలలో మనకు ఎక్కువ ఖర్చులు ఉంటాయి. మరి ప్రభుత్వము దీనిని ఆసరా చేసుకునే ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉంది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇట్లా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అన్ని పదిహేను వేల రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారమే ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ప్రతి తల్లి కూడా ఈ నెల ఐదో తారీఖు లోపు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే ప్రభుత్వం నుంచి చాలామందికి మెసేజ్లు వచ్చాయి. మరి చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చేసుకుంటూ ఉన్నారు. అంటే సంబంధించిన ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల పన్నెండున స్కూళ్ళు తెరిచే రోజే విడుదల చేస్తున్నారు. ఇక గతంలో కూడా గత ప్రభుత్వము అమ్మఒడి అనే పథకాన్ని అయితే ఇచ్చింది. అప్పుడు కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ పదహైదు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇస్తున్నారు. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మనకు ఈ యొక్క డబ్బులు జమ అవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఫైనల్ అర్హుల జాబితా ఈ నెల ఐదున విడుదలవుతుంది. మరి ఈ నెల ఐదున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో తప్పకుండా మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింకు అయినటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ లిస్ట్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ తల్లికి వందనం అయితే వస్తుంది పదహైదు వేలు. మరి జూన్ ఐదున లిస్ట్ వస్తుంది. ఆలోపు మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి అధికారులు తాజా సమాచారాన్ని అందించారు. మరి లిస్టు విడుదలైన తర్వాత ప్రూఫ్తో సహా ఎట్లా లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి, మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మొత్తం మనకు జమ కావాలి అంటే మనకు ఆధార్ లింక్తో పాటు ఎన్పిసిఐతో కూడా లింక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. మరి మీరు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని కానీ, బ్యాంకు సిబ్బందిని కానీ, పోస్టాఫీస్ సిబ్బందిని కానీ కలిసి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇప్పటికే చాలా చోట్ల ప్రధాన నగరాల్లో ఈ ఎన్పిసిఐ లింకు లేనటువంటి వారి జాబితాను సేకరించి పోస్టల్ అధికారులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఇప్పటికే చాలామంది మహిళలు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల పన్నెండున స్కూళ్ళు తెరిచే రోజే విడుదల చేస్తున్నారు. ఇక గతంలో కూడా గత ప్రభుత్వము అమ్మఒడి అనే పథకాన్ని అయితే ఇచ్చింది. అప్పుడు కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ పదహైదు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇస్తున్నారు. కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మనకు ఈ యొక్క డబ్బులు జమ అవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఫైనల్ అర్హుల జాబితా ఈ నెల ఐదున విడుదలవుతుంది. మరి ఈ నెల ఐదున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో తప్పకుండా మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింకు అయినటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ లిస్ట్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ తల్లికి వందనం అయితే వస్తుంది పదహైదు వేలు. మరి జూన్ ఐదున లిస్ట్ వస్తుంది. ఆలోపు మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి అధికారులు తాజా సమాచారాన్ని అందించారు. మరి లిస్టు విడుదలైన తర్వాత ప్రూఫ్తో సహా ఎట్లా లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి, ఏ తల్లికి డబ్బులు వస్తాయి, ఏ తల్లికి డబ్బులు రావు అనే విషయాలను కూడా నేను తెలియజేస్తాను. మరి తల్లికి వందనంతో పాటుగా మనకు పిల్లలకు సర్వేపల్లి విద్యార్థి మిత్ర కిట్ అయితే ఇవ్వబోతున్నారు.
ప్రతి విద్యార్థికి కూడా ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక కిట్ అనేది ఇస్తున్నారు. స్కూల్ బ్యాగు, యూనిఫాము, అలాగే షూసు, సాక్సులు, టై, బెల్టు ఇవన్నీ కూడా ఒక కిట్ మాదిరి గతంలో జగనన్న విద్యా కానుక అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ అని చెప్పి పంపిణీ అయితే చేస్తూ ఉంది. మరి దీనిపైన కూడా ఇప్పటికే కసరత్తులు చేస్తున్నారు. అలాగే పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలను కూడా ఇస్తాం ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి విద్యార్థులకు అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి రెడీగా ఉండండి ఈ యొక్క అవన్నీ కూడా తీసుకోవడానికి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఇక్కడ మీకు క్లియర్గా నేను స్క్రీన్ పైన సమాచారాన్ని కూడా ఇచ్చాను, మీరు చదువుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అఫీషియల్ అప్ అప్డేట్స్ మాత్రమే మన ఛానల్లో మీ Ap schemes info ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. తప్పకుండా నమ్మండి. దీంట్లో వచ్చేది ప్రతిదీ కూడా నిజమైనటువంటి వార్త మాత్రమే, మిగిలిన వారి గురించి మనకొద్దు. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. మరి నాలుగో తారీఖు కేబినెట్ మీటింగ్ ఉంది. ఐదో తారీఖు లోపు ఎన్పిసిఐ లింకు పూర్తి చేసుకోవాలని చెబుతూ ఉన్నారు. మరి మీకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే కూడా సరిపోతుంది. మీ పిల్లలు గత సంవత్సరం ఒకటో తరగతి చదివి ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదివింటే గత సంవత్సరం, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఒకటో తరగతిలో చేరేటువంటి పిల్లలకు వచ్చే సంవత్సరం ఇస్తారు. మరి ఇంతకు ముందు సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎవరైతే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివారో ఆ పిల్లలకి ఇప్పుడు తల్లికి వందనం వస్తూ ఉంది. గమనించగలరు ప్రతి తల్లి కూడా. మరి చేసుకోండి. ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఉపయోగపడితే తప్పకుండా మీరు లైక్ చేయండి వీడియోని. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు ఇన్ఫర్మేషన్ నిజము, ఈయన చెప్పేది మనకు నిజమని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ విలువైన కామెంట్స్ కూడా చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నేను ప్రతి కామెంట్కు కూడా రీప్లై ఇస్తాను. తప్పకుండా డౌట్స్ ఉంటే కూడా తెలియజేయండి. మీకు ప్రతి కామెంట్కు కూడా నేను సమాధానం చెప్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.